హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode 47. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమ్మా నువ్వు నిద్రపో, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. నేను చిన్నిని చూసుకుంటాను. నాకు అస్సలు నిద్ర రావట్లేదు. నువ్వు మళ్ళీ మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా చేసుకోవాలి కదా. నిజంగా నిద్రపోనారా? వెళ్ళమ్మా. సరే అయితే ఇదిగో మెడిసిన్స్ వెయ్యి అంటూ వెంకట్కి మెడిసిన్స్ ఇచ్చి ఎలా వెయ్యాలో ఏమిటో చెప్పి వెళ్ళి నిద్రపోయింది అమల. టైం టు టైం అబ్జర్వ్ చేస్తూ చిన్నీకి మెడిసిన్స్ వేసే టైం అవ్వగానే చిన్ని అంటూ నిద్రలేపాడు వెంకట్. విక్కీ నన్ను వదిలే, టైట్గా ఉంది, మెడిసిన్స్ వేసుకుని నిద్రపో చిన్ని. సారీ చిన్ని. సారీ ఎందుకు? నా వల్లే కదా నీకు ఫీవర్ వచ్చింది. ఏమీ కాదులే విక్కీ, తగ్గిపోతుంది. నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, నిద్రపోలేదా? లేదే, నాకు నిద్ర రాలేదు. నిద్రపో విక్కీ, మెడిసిన్స్ నేను వేసుకుంటానుగా. పర్వాలేదు చిన్ని, నువ్వు ఇలా బాధపడుతూ మూనుగుతూ ఉంటే నాకు నిద్ర ఎలా వస్తుంది? బాధగా అంటున్న విక్కీ వైపు చూసి చుట్టూరా పరిశీలనగా చూసి అందరూ నిద్రపోతున్నారు అని నిర్ధారించుకుని విక్కీ ఫేస్ని దగ్గరగా తీసుకుని నుడ్డిటి మీద ముద్దు పెట్టింది Chinni. I love you Vicky. I love you too Chinni. బాగుంది కదా ఈరోజు? నేను బాగుంది అని అనుకున్నాను, కానీ నీకు చాలా జ్వరం వచ్చింది కదా. It's okay, జ్వరం తగ్గిపోతుందిగా. బట్ ఈరోజు నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని స్వీట్ మెమరీగా ఉండిపోతుంది. నాకు కూడా చిన్ని, ఏదేదో ఆలోచిస్తూ ఇంటికి వచ్చాను, కానీ నువ్వు ఇంటికి వచ్చేసరికి జ్వరంతో ఉన్నావు, బాధగా అనిపించింది. అబ్బా జ్వరమే కదా విక్కీ, తగ్గిపోతుందిలే. మార్నింగ్ ఒక్కసారి హాస్పిటల్కి వెళ్దాం చిన్ని. సరే వెళ్దాం, నేను మెడిసిన్స్ వేసుకుంటాను కదా, నువ్వు వెళ్ళి నిద్రపో. పర్వాలేదు, జ్వరం ఎక్కువగా ఉంది కాబట్టి 3 అవర్స్కి ఒక్కసారి టాబ్లెట్స్ వేయాలని అమ్మ చెప్పింది. నేను చూసుకుంటాను, నువ్వు నిద్రపో. ఏంట్రా మరీ ఇంత ప్రేమ నేనంటే నీకు? ఏ నీకు అర్థం కావట్లేదా? తెలియకుండానే చాలా ప్రేమ పెంచేసుకున్నాను చిన్ని నీ మీద. అవునా? మరి ఒకప్పుడు పెళ్లి చేసుకో విక్కీ అంటే నన్ను వదిలేయి చిన్ని, నీకు ఒక దండమని అనేవాడివిగా. అందుకే కదా అమ్మాయి గారు పంతం పట్టి మరీ నా లైఫ్లోకి వచ్చేశారు, పెళ్ళి కూడా చేసేసుకున్నారు. ఇంకా కోర్స్ అన్నీ అయిపోయాయి అనుకో అని చిలిపిగా నవ్వుతూ అన్నాడు వెంకట్. చిన్ని కూడా నవ్వుతూ, ఏంటి విక్కీ ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్?
ఏమోనే, నాకు అదే గుర్తొస్తోంది. భలే బాగుంది, మళ్ళీ ఎప్పుడు అనిపిస్తోంది. మేబీ ఇంకొక 2 డేస్లో అనుకుంటా విక్కీ. అవునా? ఎవరు చెప్పారు నీకు? మీ నానమ్మ. ఏం చెప్పిందే? మీ అమ్మగారితో సహా ఎవ్వరూ నన్ను డౌట్ చేయకపోయినా మీ నానమ్మ మాత్రం సిబిసిఐడి ఆఫీసర్లాగా ఒక లెవెల్లో నన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంది. ఏంటమ్మమ్మగారు అలా చూస్తున్నారు అని నేను అడిగితే, ఏం పిల్లా, ఏంటి మా వాడితో షికార్లు బాగా చేసొచ్చావా అని బోసి నోటితో నవ్వుతూ అడిగింది. నాకెంత సిగ్గేసిందో తెలుసా? అవునా, డౌట్ వచ్చిందంటావా? నీ మొహం, డౌట్ ఏమిటి విక్కీ, ఆవిడికి తెలుసు అని నాకు అనిపిస్తోంది. నీకెందుకలా అనిపిస్తోంది? ఆవిడ నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ హస్బెండ్ని తలుచుకుని తెగ సిగ్గుపడిపోయారు. వెంకట్ వాళ్ళ తాతగారు కూడా అంతే, ఆ రోజుల్లోనే గోడ దూకి నన్ను కలుసుకోవడానికి వచ్చారు అంటూ మీ నానమ్మ ఎక్స్ప్రెషన్స్ చూస్తే నవ్వలేక చచ్చిపోయాను. ఏంటే మా నానమ్మ నీతో ఇవన్నీ మాట్లాడుతోందా? ఇంకా చాలానే మాట్లాడిందిలే. ఫైనలీ వెళ్తూ వెళ్తూ పంతులు గారు వచ్చారు, ముహూర్తం కూడా పెట్టారు. ఇంకా మీరు ఇలా దొంగతనంగా బయటికి వెళ్ళి కలుసుకో అక్కర్లేదు, ఇంట్లోనే చక్కగా ఆనందంగా ఉండొచ్చు. మీ కార్యం ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి అని బుగ్గ గట్టిగా గిచ్చేసి వెళ్ళిపోయింది. కార్యం అంటే ఏమిటి అని మొదట నేను చాలా ఆలోచించాను. బట్ ఆవిడ ఎక్స్ప్రెషన్స్, ఆవిడ మాటలను బట్టి ఫస్ట్ నైట్ ఏమో అని అనిపిస్తోంది. ఏంటే నిజమా? విక్కీ కళ్ళు మెరుస్తున్నాయి. నిజమే, సిగ్గుపడుతూ అంది చిన్ని. అయినా ఎలాగే ఇంట్లో ఇంతమంది ఉన్నారు? ఏమో అవన్నీ నాకేం తెలుసు. నువ్వు చెప్పింది నిజమైతే వారేవా ఎంత బాగుంటుంది. హ్యాపీగా రిలాక్స్గా మన రూమ్లో మనం ఉంటాము, ఏ టెన్షను ఉండదు. టైం అయిపోతుంది అన్న కంగారు పడక్కర్లేదు, వాళ్ళకి వీళ్ళకి తెలిసిపోతుందేమో అని హైరాణ పడక్కర్లేదు. 2 రోజులు అంతే కదా? ఏమో విక్కీ, అమ్మమ్మగారు చెప్పిన దాన్ని బట్టి అయితే 2 రోజులు. ఒకవేళ 2 రోజుల్లో కుదరకపోతే మా ఇంటికి వెళ్దాంలే, నువ్వు బెంగ పెట్టుకోవద్దు. వద్దులేవే, నువ్వు మరీ టైర్డ్ అయిపోతున్నావు, బాగా సెన్సిటివ్ కదా చిన్ని నువ్వు. మరేమీ పర్వాలేదు, అయినా నువ్వెందుకంత ఫీల్ అవుతున్నావు? నాకిష్టం లేకుండా నువ్వేమీ చేయలేదు కదా. మనమిద్దరం ఏం చేసినా ఇష్టమై చేశాము విక్కీ అంటూ వెంకట్ని దగ్గరికి తీసుకుని బుగ్గ మీద మరొక ముద్దు పెట్టింది చిన్ని. ఏంటి నువ్వు ఒక్క ముద్దు ఇవ్వమంటే గోల చేశావు, ఇప్పుడు నేను అడగకుండానే ఇచ్చేస్తున్నావు.
విక్కీ, ముద్దులు నీకు కాక ఎవరికిస్తాన్రా? నేను నీ దానిని కదా. నువ్వు ప్లీజ్ చిన్ని, ఒక్క ముద్దు ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా? అలా అడిగించుకోవాలని నేను నా చుట్టూ తిప్పుకున్నాను. నా కోసం, నా ముద్దు కోసం నువ్వు తిప్పలు పడుతుంటే అయ్యో పాపం నా విక్కీ నా ముద్దు కోసం ఎంత వెయిట్ చేస్తున్నాడో కదా అనిపించేది. తెగ ముద్దొచ్చేవాడివి. వద్దు వద్దు అని నేను బయటికి అన్నా నాకు కూడా నీతో టైం స్పెండ్ చేయాలని ఎంతగా అనిపించేదో తెలుసా? ఇప్పుడు కూడా అవే ఫీలింగ్స్. నేను కూడా ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాను విక్కీ. ఏయ్ నిజమా దొంగ? నిజమే సిగ్గుపడుతూ అంది చిన్ని. మరైతే మళ్ళీ వెళ్దామా? 2 డేస్లో అత్తయ్య వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోకపోతే నీకు మళ్ళీ అలా కావాలని అనిపిస్తే నీ ఇష్టం, నువ్వు ప్లాన్ చేయి, వెళ్దాం. ఒసేయ్ నువ్వేనా మాట్లాడుతోంది? నేనేరా విక్కీ, నీ పెళ్ళాన్ని మాట్లాడుతున్నా. ఆ మాట విని నా పెళ్ళం నన్ను బాగా అర్థం చేసుకుంటుంది. చిన్నిని దగ్గరగా తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టాడు వెంకట్. అబ్బా, ఇంత వేడిగా ఉన్నావేమిటే, చాలా జ్వరంగా ఉంది. తగ్గిపోతుంది విక్కీ. సరే నువ్వు నిద్రపో, రెస్ట్ తీసుకో అంటూ చిన్ని నిద్రపోతుంటే దుప్పటి కప్పి పక్కనే కూర్చుని టైం టు టైం మెడిసిన్స్ వేస్తూ తనకి నిద్ర రావడంతో చిన్ని పక్కనే అలాగే నిద్రపోయాడు వెంకట్. హవ్వా హవ్వా, ఇదేమిటి చిచ్చిచ్చి, మేమెక్కడా ఎరగం ఇలాంటివన్నీ. ఇంతమంది ఉండగా ఏమిటిది బరి తెగింపు కాకపోతే అందరూ ఉన్నామన్న సిగ్గు కూడా లేదు అని గట్టిగా అరుస్తూ మూతి 3 వంకర్లు తిప్పుతూ మాట్లాడుతున్న విశాలాక్షి మాటలకు అప్పటికే లేచి వంటింట్లో కాఫీ కలుపుతున్న అమల, దేవుడి గదిలో పూజ చేసుకుంటున్న అలివేలు, విద్యాధర్ అందరూ గబగబా బయటికి వచ్చారు. ఏమిటి విశాలాక్షి, ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అడిగింది అమల. నా పిల్లలు ఇలా కాదమ్మా, నేను గీసిన గీత దాటరు. చూడు, పట్టపగలే చోద్యం, బరితెగింపు కాకపోతే ఏమిటిది? నిద్రపోతున్న వెంకట్ శ్రద్ధాల వైపు చూపిస్తూ వెటకారంగా అంటున్న విశాలాక్షి మాటలు విని, నోరు ముయ్యవే, నోటికెంతొస్తే అంతా మాట్లాడతావు, హద్దు పద్దు లేకుండా పోతోంది నీకు. ఏమిటా మాటలు? నీకేం తప్పు కనిపించింది? వాళ్ళు భార్యాభర్తలు, పక్కపక్కనే ఉంటే తప్ప? కోపంగా అంది అలివేలు. అయ్యయ్యో అత్తయ్య గారు, మీరు కాస్త ఆగండి. ప్రతి దానికి మనవడిని వెనకేసుకు వచ్చేస్తూ ఉంటారు. ఎంత భార్యాభర్తలైతే మాత్రం పట్ట పగలు ఇలా వాటేసుకుని పడుకుంటారా? నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారే, మర్చిపోవద్దు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాక ఈ మాటలన్నీ గుర్తుంచుకోవాలి నువ్వు, అప్పుడు తెలుస్తుంది నీకు. ఊరుకోండి అత్తయ్య గారు, మీరెప్పుడు పక్షపాతం చూపిస్తూ ఉంటారు. ఏదేమైనా మీకు పెద్ద కోడలు, ఆవిడ పిల్లలు అంటేనే ప్రేమ. నేనన్నా నా పిల్లలన్నా ఏమాత్రమూ ప్రేమ లేదు.
అని విశాలాక్షి ఏడుస్తూ ముక్కు చీదుకుంటూ మాట్లాడుతుంటే శ్రద్ధ వెంకట్ ఆ అరుపులకి ఆ మాటలకి కంగారుగా నిద్రలేచి చుట్టూరా అందరూ ఉండడం చూసి ఏమైందో అని లేచి నుంచున్నారు. ఏమిటమ్మా ఏమైంది? పిన్నెందుకు ఏడుస్తోంది? హా, నాకేడుపు తప్ప ఇంకేం మిగిలింది అంది విశాలాక్షి. ఇది మళ్ళీ మొదలుపెట్టింది దీని నస. వినేవాళ్ళు ఉంటే చెప్పేది ఎంతన్నా చెప్తుంది. చోద్యం చూసింది చాలు, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అంది అలివేలు. ఎవరికి వాళ్ళు విశాలాక్షిని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతున్నారు. అమల మాత్రం కోపంగా విశాలాక్షికి సమాధానం చెప్పాలని చూస్తోంది. ఏంటే అలా చూస్తున్నావు దానిని? ఇప్పుడు దానితో వాదన అవసరమా? ఎలాగో ఏదో ఒకటి గొడవ ఉంటే గాని దానికి తెల్లవారదు. పద, నీకవతల చాలా పని ఉంది. అది కాదత్తయ్య గారు, అలా ఎలా మాట్లాడుతుంది విశాలాక్షి? వాళ్ళు ఏం తప్పు చేశారని? రాత్రంతా శ్రద్ధకి జ్వరంగా ఉంది. వాడు దగ్గర ఉండి చూసుకున్నాడు. నిద్ర వచ్చి పక్కనే పడుకున్నాడు. ఆ మాత్రం దానికి ఏదో పెద్ద ఘోరం జరిగిపోయినట్టు ఇలా నా పిల్లల్ని అనడం నాకు నచ్చలేదు అంటూ అమల కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. బావుంది సంబడం, తప్పు చేసిన వాళ్ళని ఎవ్వరూ ఏమీ అనరు. అటు తిరిగి ఇటు తిరిగి నా మీద పడుతుంది, ఏంటో ఈవిడ అనుకుంటూ మూతి తిప్పుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది విశాలాక్షి. ఏంటి విక్కీ మీ పిన్ని? ఆవిడంతే, నువ్వు ఇప్పుడు చూస్తున్నావు, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. ఆవిడికి గొడవలంటే మహాసరదా. సరే హాస్పిటల్కి వెళ్ళాలి, త్వరగా రెడీ అవ్వు. ఇప్పుడు జ్వరం లేదు, తగ్గింది. నోరు మూసుకుని రెడీ అవ్వు, నైట్ అంతా చాలా బాధపడ్డావు. నేను ఫ్రెష్ అప్ అయి వచ్చి తీసుకువెళ్తాను. సరే అంటూ ఇద్దరూ లోపలికి వెళ్ళారు. అబ్బా, చెప్పిందే చెప్పి చంపేస్తున్నావు అమలా. నిన్ననే పంతులు గారితో కూడా మాట్లాడాం కదా. అలా కాదండి, అప్పుడు ఇప్పుడు అంటూ టైం దాటిపోతోంది. ఈరోజు చూసారా విశాలాక్షి ఎలా పడితే అలా మాట్లాడింది. ఈరోజు తను మాట్లాడింది, రేపు ఇంకొకరు మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళ మధ్య ఇంకా దూరం అలాగే ఉంది కాబట్టి ఇంకొకరికి వాళ్ళని వేలెత్తి చూపించే అవకాశం మనమే ఇస్తున్నాము. అసలు ఈ గొడవంతా లేకుండా వాళ్ళిద్దరినీ దగ్గర చేసి ఆశీర్వదిస్తే మంచిది కదా. నేను అదే ఆలోచిస్తున్నాను. ఒక్క రూమ్ కూడా ఖాళీ లేదు, ఇంటి నిండా చుట్టాలు. పోనీ ఏదైనా రూమ్ తీసుకుందామండి. నీకేమైనా పిచ్చా అమలా? ఇలాంటి కార్యక్రమాలు ఇంట్లోనే జరగాలి. నైట్ అందరూ పెరట్లో నిద్రపోతున్నారు, అప్పుడెవరూ రూమ్లో ఉండరుగా. లగేజీ అంతా నేను ఒక పక్కకి సర్ది ఒక రూమ్ ఖాళీ చేయిస్తాను. 16 రోజుల పండగలోపు ఈ కార్యక్రమం జరిపించమని పంతులు గారితో కూడా చెప్పారు కదా. సర్లే, ఇంకొక 2 రోజుల్లో ముహూర్తం ఉందన్నారు కదా, అదే ముహూర్తానికి ఏర్పాట్లు చేద్దామైతే. అమ్మయ్యా, ఈ విషయంలో నాకు మీరు క్లారిటీ ఇచ్చేస్తే వినయ్ని, స్వప్నని, చరణ్ని, వర్ధన్ని ఆ టైంకి ఇంట్లో లేకుండా ఏదైనా మూవీ చూసి రమ్మని పంపించేస్తాను. ఎందుకమలా అలాగా? వాళ్ళ నలుగురు టీనేజ్లో ఉన్నారు. ఇలాంటివన్నీ చూస్తే అట్రాక్ట్ అవుతారు. ఎప్పుడు ఏ విషయం తెలియాలో అప్పుడు ఆ విషయాలు తెలిస్తే మంచిది కదండి. నీ మొహం, చదువుకున్న నీ బుర్ర ఎదగలేదమలా. వాళ్ళు నీకు ఇంకా చిన్నపిల్లల్లా కనిపిస్తున్నారా? ఈ రోజుల్లో విషయాలన్నీ తెలియాలంటే ఇలాంటివి చూస్తేనే తెలుస్తాయి అనుకుంటున్నావా? అరచేతుల్లో ఫోన్ ఉంటే చాలు, అన్నీ తెలిసిపోతాయి అన్నాడు విద్యాధర్. మీరేమైనా చెప్పండి, వెంకట్ చిన్ని ఒకరికి ఒకరు తాంబూలాలు తినిపించుకోవడం, బంతి ఆటలు ఆడడం, అమ్మలక్కలందరూ చేరి చిలిపి మాటలు మాట్లాడడం, ఇవన్నీ పిల్లలపై బాగా ప్రభావాన్ని చూపిస్తాయని నా అభిప్రాయం. సరే నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి ఇలా అన్నారు. బావుంది. పెళ్ళయి 12 రోజులవుతున్నా ఇంకా వాళ్ళని దూరం పెట్టడం కరెక్ట్ కాదని మీ అమ్మగారు రోజు నాకు ఏదో ఒక రకంగా క్లాస్ తీసుకుంటూనే ఉన్నారు. ఆవిడకి సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను. మా అమ్మ చెప్పింది కూడా నిజమే కదా అమలా? నిజమే, కానీ మన ఇంటి పరిస్థితులు అలా ఉన్నాయి. ఏం చేద్దాం? చిన్ని పుట్టింట్లో ఈ కార్యక్రమం జరిపిద్దామంటే చిన్నీకంటూ ఎవ్వరూ లేరు. నేను వెళ్ళి అక్కడ అన్నీ చెయ్యాలి అంటే నాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఏదేమైనా మన ఇంట్లో ఉండే సౌకర్యం ఇంకెక్కడా ఉండదు కదండి. భార్య చెప్పిన మాటలన్నీ విని, అవును అమల, నువ్వు చెప్పింది కూడా నిజమే. మీరు వెంకట్తో ఒక్కసారి మాట్లాడండి, వాడికి కూడా తెలియాలి కదా. పిల్లని కంగారు పెట్టద్దని చెప్పండి. అలాగే మాట్లాడతాను. అయినా వాడేమీ చిన్నపిల్లాడు కాదు అమల. అయినా కూడా మనం చెప్పాలి కదండి. సరే చెప్తాను. ఒక ఫిల్టర్ కాఫీ ఇస్తావా? ఇందాకటి నుంచి చూస్తున్నాను, కాఫీ ఇస్తావేమోనని. అయ్యో ఇస్తాను ఉండండి, మాటల్లో పడి మర్చిపోయాను. అమల వంటింట్లోకి వెళ్ళి ఫిల్టర్ కాఫీ కలిపి తీసుకువచ్చింది. అయినా ఎందుకే నువ్వు ఈ విషయం గురించి ఇంతలాగా ఆలోచిస్తున్నావు? నాకు మాత్రం తెలియదా చెప్పు, నేను కూడా ఆలోచిస్తాను కదా. కాఫీ అందుకుంటూ అడిగాడు విద్యాధర్. మీరు ఆలోచించరు అని నేను అనట్లేదు, కానీ 16 రోజుల పండగ కూడా దగ్గర పడుతోంది కదండి. పైగా వెంకట్ ప్రవర్తనలో చాలా తేడా ఉంది. ఆ పిల్ల చుట్టూ తిరుగుతున్నాడు. ఇది మరీ బాగుంది. నేను మాత్రం మన పెళ్ళైన కొత్తల్లో నీ చుట్టూ తిరగలేదా? నవ్వుతూ అన్నాడు విద్యాధర్. ఏమిటా మాటలు, ఎవరైనా వింటారు అంటూ నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది అమల. నిజమే కదా, కాఫీ తాగుతూ అన్నాడు విద్యాధర్. హుషూ కళ్ళెర్ర చేసింది అమల. ఆ కంటి చూపుతో కంట్రోల్ చేసేస్తున్నావుగా అని నవ్వుతూ టీపాయి మీద ఉన్న న్యూస్ పేపర్ తీసుకుని హెడ్లైన్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు విద్యాధర్. చిన్ని చుడీదార్ వేసుకుని సింపుల్గా రెడీ అయి వచ్చింది. విక్కీ అప్పటికే రెడీ అయి చిన్ని కోసం వెయిట్ చేస్తూ హాల్లో కూర్చున్నాడు. ఏమిటిది ఇంకా రాలేదు? అబ్బా, ఈ అమ్మాయిలకి ఇదేమి ఫ్యాంటసీ, గంటలు గంటలు స్నానం చేస్తారు, గంటలు గంటలు రెడీ అవుతారు అనుకుంటూ హ్యాండ్ వాచ్ చూసుకుంటున్నాడు.
వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.